ఆ గ్రామంలో కొలకలూరు అనేటువంటి ఒక చిన్న గ్రామంలో పుట్టారు. ఆయన విద్యాభ్యాసం కూడా అక్కడే హై స్కూల్ వరకు సాగటం, ఆ తర్వాత ఆయన ఏసీ కాలేజీకి రావడం, అక్కడ ఆయన సృజనాత్మకత, ఆయనకి సహజంగానే నటన, ఒక నాటకాలు రాసేటువంటి ఒక సృజనాత్మకత స్వతహాగా వచ్చింది ఆయనకి. తెనాలి పరిసర ప్రాంతాల్లో అది నాటకాలకి పుట్టినిల్లు. గొప్ప గొప్ప కళాకారులు, సినిమా కళాకారులు కానివ్వండి, ఎంతోమంది ఆ ప్రాంతం నుంచి ఎదిగారు. బహుశా ఆ ప్రభావం వల్ల కావచ్చేమో కానీ మోదుకూరి జాన్సన్ ఏసీ కాలేజీలో చదివేటప్పుడు నాటకాలు రాయడం, ప్రదర్శించడం, ఒక గ్రూప్గా ఏర్పడి నాటక నృత్య రూపకం కావచ్చు, అనేకమైనటువంటి కళారూపాలు ఆయన ప్రదర్శన చేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట ఆయన నటనాలయం అనేటువంటి ఒక నాటకం గొప్ప ప్రదర్శన. నటనాలయం అంటే రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప పేరు వచ్చింది ఆయన. చాలామంది అప్పట్లో పరిషత్తు నాటకాలు ఆడేవాళ్ళు కూడా నటనాలయం గురించి చెప్పుకునేవాళ్ళు. నాకు తెలిసి ఇక్కడ ఒంగోలులో కూడా అప్పట్లో మరుధూరి రాజా కావచ్చు, వాళ్ళ అన్న హరినాథరావు, వీళ్ళంతా బాగా నాటకాలు ఆడే రోజుల్లో అప్పట్లో ఇందిరా అని హీరోయిన్ ఉండేది. వీళ్ళు కలిసి పరిషత్తులకు వెళ్ళేవాళ్ళు. వాళ్ళ మాటల సందర్భంలో నేను విన్నాను, నటనాలయం ఎంత గొప్ప నాటకం, ఎంత బాగా ప్రదర్శించారు అని చెప్పి మరుధూరి హరినాథరావు స్వయంగా అన్నారు. ఆ ఇందిరా వాళ్ళు చర్చించుకునేటువంటి మాటల్లో ఆ ప్రస్తావన వస్తూ ఉండేది. అప్పుడే నేను అనుకునేవాడిని, ఎవరా మోదుకూరి జాన్సన్ ఎంత గొప్ప రచయిత అని చెప్పి. ఆయన కొంతకాలం అక్కడ తెనాలిలో లాయర్గా ప్రాక్టీస్ చేశాడు. ఆ క్రమంలోనే ఒక సమాజాన్ని, నాటక సమాజాన్ని నిర్మాణం చేసి అక్కడే రోజు ఇట్లానే సాయంత్రం పూట కలవడం, నాటకాల గురించి చర్చించుకోవడం, రిహార్సల్ వేసుకోవడం, ప్రదర్శనలు అక్కడక్కడ ప్రదర్శించడం, అదొక గొప్ప సాంస్కృతిక వాతావరణం ఏర్పాటు చేసుకున్నారు. ఆ క్రమంలోనే నటనాలయం అనేటువంటి ఒక నాటకాన్ని ప్రదర్శించేటప్పుడు సినిమా రంగం నుంచి గుమ్మడి వెంకటేశ్వరరావు ఆయన ఏదో ఒక ప్రోగ్రాంకి, ఒక కార్యక్రమానికి తెనాలి వచ్చి అక్కడ నటనాలయం అనేటువంటి నాటకాన్ని చూడటం జరిగింది. చూసి చాలా చాలా ఆయన గొప్పగా ఆశ్చర్యపోయాడు. ఎవరి మోదుకూరి జాన్సన్ అని చెప్పి ఎంక్వైరీ చేసి ఆయన అసలు ఈయనే కలిసి గుమ్మడి వెంకటేశ్వరరావు అభినందనలు తెలిపి, నువ్వు గొప్ప రచయితవయ్యా, నీ అవసరం ఎప్పటికైనా ఉంటుంది, సినిమా ఇండస్ట్రీకి కూడా ఉంటుంది అని చెప్పి ఆయన వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో తర్వాత మద్రాసులో ఆదుర్తి సుబ్బారావు అని చెప్పి గొప్ప డైరెక్టర్ ఉన్నాడు. ఆదుర్తి సుబ్బారావు మరో ప్రపంచం అనేటువంటి ఒక సినిమాని అక్కినేని నాగేశ్వరరావు తోటి తీయాలని చెప్పి అనుకున్నప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, ఆదుర్తి సుబ్బారావు ఏమనుకుంటున్నాడంటే ఒక మంచి రచయితను పరిచయం చేయాలి, ఈ సందర్భంగా కొత్త రచయితను పరిచయం చేయాలి, ఎట్లా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండు అని చెప్పి అనుకున్నటువంటి క్రమంలో గుమ్మడి వెంకటేశ్వరరావు, అయ్యా మీకు కొత్త రచయిత కావాలంటే నేను చూశాను, గొప్ప ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తి, గొప్ప నాటకం రాసే నటనాలయం అని చెప్పి ఆ డైలాగులు వింటా ఉంటే నాకు అనిపించింది తను ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి వస్తే బాగుండని చెప్పి అనిపించింది. మీకు ఖచ్చితంగా ఇతను పనికి రావచ్చు, మోదుకూరి జాన్సన్ అని తెనాలి దగ్గర ఉంటాడు అని చెప్తే ఆదుర్తి సుబ్బారావు, అక్కినేని నాగేశ్వరరావు ఆయన్ని పిలిపించుకున్నారు. పిలిపించుకొని మాట్లాడి ఆ అసైన్మెంట్, ఆ సినిమాకి మాటలు రాసేటువంటి బాధ్యత ఆయనకి ఇచ్చారు. మోదుకూరి జాన్సన్ అద్భుతంగా మాటలు రాయడం, అది సినిమా ఇండస్ట్రీలో ఒక గొప్ప చర్చ జరగడం, ఎవరా ఈ రచయిత చాలా కొత్తదనంగా రాశాడు, సామాజిక స్పృహతో రాశాడు, ప్రజలను చైతన్యం చేసే విధంగా రాశాడు, ఈ దేశాన్ని గురించి భలే గొప్పగా రాశాడు అని చెప్పి చర్చించుకొని ఆ తర్వాత వరుస పెట్టి ఎన్టీ రామారావు కావచ్చు, కృష్ణ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన వైపు చూశారు. డబ్బుకు లోకం దాసోహం అని చెప్పి ఎన్టీ రామారావు ఆయనతో మాటలు రాపించుకున్నారు. దేశోద్ధారకులు మోదుకూరి జాన్సన్తో మాటలు రాపించుకున్నారు. ఆ క్రమంలోనే కృష్ణ గొప్ప సాహసికుడు, తీస్తే ఏదైనా ఒక గొప్ప వినూత్నంగా తీస్తాడని అందరికీ తెలుసు. అప్పుడు ఆయన అల్లూరి సీతారామరాజు సినిమా తీసిన తర్వాత వచ్చినటువంటి చర్చ ఏంటంటే, ఒక గొప్ప క్రిటిక్ కృష్ణ చూసాయా, నీ వచ్చే కొన్ని సినిమాలు ఒక 5-6 సినిమాలు వరుసన ఫ్లాప్ అవుతాయి గుర్తుపెట్టుకోండి. ఎందుకు అని అంటే ఇంతలో గొప్ప హిట్ అయిన అల్లూరి సీతారామరాజు తర్వాత నువ్వు ఏది తీసినా సరే ప్రజలకి అంత ఈజీగా రీచ్ అవ్వదు, నిన్ను అల్లూరి సీతారామరాజుగానే ఊహించుకుంటారు, అంతకంటే గొప్ప సినిమా నువ్వు తీయలేవు ఇప్పుడు, కాబట్టి కొంత తప్పదు నీకు అని చెప్పి ఆయన ఎవరో చెప్పినట్టే కొన్ని ఫ్లాప్స్ నడిచినాయి. ఆ తర్వాత మోదుకూరి జాన్సన్ గారిని పిలిచి చర్చించి పాడి పంటలు అనే చెప్పి ఒక సినిమా తీశారు. పాడి పంటలకు గొప్పగా మోదుకూరి జాన్సన్ రాయడం అంటే మాటలే కాదు, పాటలు కూడా రాశాడు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. మళ్ళీ కృష్ణ తిరిగి పుంజుకున్నాడు. ఆ తర్వాత ఇంకా అనేక సినిమాలకు రాశాడు. వీటన్నిటికంటే కూడా ఆయన చిరస్థాయిగా సినిమా ఇండస్ట్రీలో ప్రజల్లో మోదుకూరి జాన్సన్ అంటే కరుణామయుడు. కరుణామయుడు సినిమా మాటలు, పాటలు ఆయన అంటే ఒక పరిశోధకుడికి లాగా ఏదో క్రియేటివ్గా లేకపోతే రాసే సినిమా కాదు అది.
బైబిల్ గురించి బాగా చదవాలి, చాలా నిబద్ధతగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక్క లైన్ కూడా తప్పు లేకుండా చాలా జాగ్రత్తగా రాయాలి. ఆయన అంతగా అధ్యయనం చేసి కరుణామయుడు మాటలు రాయడం జరిగింది. పాటలు కూడా కదిలింది కరుణ రథం అనేటువంటి ఒక ఆ పాట ఇప్పటికీ ప్రజల్లో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజంలో, చర్చిలలో కానీ ఎక్కడైనా, ఇంతకు ముందే మన సుధాకర్ గారు అన్నట్టు జీసస్ గురించో లేకపోతే బైబిల్ గురించో చర్చికి వెళ్ళే వాళ్ళకే కొంతవరకు తెలుస్తుంది, కానీ సామాన్య బయట ఉండేటువంటి మిగతా సమాజంలో తెలియదు. ఆ సినిమా ద్వారా తెలుసుకున్నారు. అంత గొప్ప మాటలు జాన్సన్ గారు రాశారు. మరి సినిమా ఇండస్ట్రీకి ఎంత గొప్ప సేవ చేసినటువంటి 100కు పైగా చిత్రాల్లో ఆయన పనిచేశారు. ఎన్నో నాటకాలు రాశారు. ఆయన ఒక పక్క సినిమాలో పనిచేస్తున్నా కూడా నాటకాలను వదల్లా, నాటక సమాజాల్లో మళ్ళీ పనిచేస్తూనే ఉన్నారు.